జరిగిందంట. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఏం అభివృద్ధి చేయలేదు, మొత్తం మేమే చేసినాము, మేము చేసినా కూడా చేయలేదని చెప్తున్నారంట. నేను ఆ రోజు కూడా ఛాలెంజ్ చేసిన, అధికారంలోకి కాంగ్రెస్ అధికారంలో రాకముందు ఛాలెంజ్ చేసిన, ఈరోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నా. మీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఎంత జరిగింది, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి ఎంత జరిగిందని చెప్పేసి మేము చేసిన పనులకే వాళ్ళు చేసినామని చెప్పుకుంటున్నారు అన్నారంట. రమ్మని మీరు ఎక్కడ చేసిన పనులు? జీతాలు ఇయ్యనికి రూపాయి గతి లేకున్నా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇచ్చి, గృహలక్ష్మి పేరు మీద వందల కొద్ది ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇప్పటి వరకు, తర్వాత దళిత బంధు మీద ఎంతో వేల కొద్ది ప్రొసీడింగ్స్ ఇచ్చి ఎవరికి ఒక్కరికి కూడా న్యాయం చేయలేకపోయినా మీరు. మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీల మీద, కాంగ్రెస్ అభ్యర్థులందరూ 6 గ్యారెంటీల మీద అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కేసు వేయండి అని చెప్పిందంట గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు. మేము రెడీ ఉన్నాం, ఏ కేసు వేసినా మేము బెదిరింపులకు లొంగం, ఖచ్చితంగా 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతాం. భ్రష్టు పట్టించిపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి తాకట్టు పెట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినరు. మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికే మాకు సంవత్సరం అన్న టైం పడుతుంది. అయినా కూడా మేము ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని 6 గ్యారెంటీలను అమలు పరిచే దిశగా ముందుకు పోతూ ఉన్నాం. అఫిడవిట్లో మీరు అన్నదాని మీద మీరు కేసు పెట్టండి అని చెప్పేసి సూచించడం తెలిసింది గౌరవ హరీష్ రావు గారు. కానీ మీ మీద ఎన్ని కేసులు కావాలి అట్లయితే? మరి దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినారు, పబ్లిక్ మీటింగ్లో దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినారు, అసెంబ్లీ సాక్షిగా 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పినారు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు, తర్వాత ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామన్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు. ఇది ఈ అఫిడవిట్ అసెంబ్లీ కంటే పెద్దది కాదు. ఈ అఫిడవిట్ల కంటే అసెంబ్లీ ఇంపార్టెంట్. అసెంబ్లీలో మీరు మాట్లాడిన మాటలు మరి మీ మీద ఎన్ని కేసులు వేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను బై ఎలక్షన్లో ఇచ్చిన మాట ఇప్పటివరకు నిలబెట్టుకోలేదు. మినీ ట్యాంక్ బండ్ అన్నాడు, మహిళా పాలిటెక్నిక్ అన్నాడు, మహిళా డిగ్రీ కాలేజ్ అన్నాడు, జాతీయ బ్యాంక్ అన్నాడు, కౌలాస్ నాలా ప్రాజెక్ట్ అన్నాడు, గట్లింగంపల్లి ప్రాజెక్ట్ అన్నాడు.
ఇంకా అన్నీ ఇన్కంప్లీట్. తాండకు ప్రతి తాండకు రోడ్ వేస్తా అని చెప్పిండు. ఇప్పటివరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది, ఎక్కడ ఏం అభివృద్ధి లేదు. ఇంకా అది కాకుండా నారాయణ మొత్తం నిధులన్నీ సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్కే తీసుకొని పోయినరు. ఉన్న సింగూరు నీళ్ళు కూడా దళ తీసుకుపోయినరు మిడ్ మానేరుకు.
10 ఏళ్ళ నుంచి నార్సింగ్ రోడ్ వేయలేదన్న వాళ్ళు.
అదొకటి ఎలక్షన్ బై ఎలక్షన్లో స్టార్ట్ చేసిన నార్సింగి రోడ్డు ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు, ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నది. రుణమాఫీ చేస్తామా, రుణమాఫీ చేయలేదు. ఇంత నీడ మీ దగ్గర పెట్టుకొని, ఇన్ని తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఇంకా కాంగ్రెస్ వాళ్ళని ఎన్ని రోజులు బద్నాం చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు? కిషారెడ్డి గారు ఉండగా శాంక్షన్ చేసిన పనులకన్నీ ఆయన చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లు వచ్చి మీరు ఇనాగ్రేషన్ చేసుకొని మేము చేసామని గొప్పగా చెప్పుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళకి మాకు అలవాటు లేదు, మేము చేసిన పనులకే మేము చేసినామని చెప్పుకుంటాం. మీరు చేసిన పనులు ఉంటే మీరు చేసిండ్రని చెప్తాం.
ఇప్పటికైనా శంకరంపేట మండలంలో.